ఉద్యోగాలు లభించి మన ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్ది ముందుకు తీసుకెళ్తారు. అట్లానే మొన్నటికి మొన్న అన్నదాతలకి కృషి విజ్ఞాన కేంద్రం అనేది తీసుకొచ్చారు. అది మన అన్నదాతలకి ఉపయోగపడుతుంది. ఆంధ్ర ప్రదేశ్ అంటే ఎమ్మటే మనకి గుర్తుకొచ్చేది మన అన్నదాతలు. తప్పకుండా అది మన అన్నదాతలకి ఉపయోగపడుతుంది. అట్లానే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ హామీ ఇచ్చారు. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ప్రతి ఇంటికి కొళాయి కానీ, కరెంటు కానీ ప్రతి ఒక్కటి వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు. తీసుకెళ్లేది కాదు, అది మీకు ఉపయోగపడేలాగా చేస్తారు. అదే కాకుండా తీసుకొచ్చిన తర్వాత పోయిన ప్రభుత్వం లాగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా రేట్లు పెంచేయటం, మీ నెత్తి మీద చేయబెట్టడం మాత్రం చంద్రబాబుకు నాయుడు గారికి అలవాటు లేదు, అది చేయరు. ప్రజలకి ఏది వీలుగా ఉంటుందో అదే ఆయన తీసుకొస్తారు. ఆయనకి ఎప్పుడు ప్రజలకి ఏమి చెయ్యాలి అనే ఆలోచన తప్ప ఆయన ఎప్పుడు కుటుంబం గురించి ఎప్పుడు ఆయన ఆలోచించరు. అట్లానే ఆయనకు కూడా అదృష్టం మాలాంటి కుటుంబ సభ్యులు ఆయనకి దొరకటం. ఏనాడు మేము ఆయన కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. మేము కూడా అనుకుంటాం ఆయన ఎప్పటికీ ప్రజలకే అంకితం అని. అట్లా ఆలోచించే మనిషి మన చాలా తక్కువ మందిని చూస్తాం. అట్లా తక్కువ మందిని చూస్తాం గనక ఆయన రాజమండ్రిలో ఉన్నప్పుడు మీరందరూ ఒక రాజకీయ నాయకుడికి అది లభించదు, యావత్ భారతదేశంలో మనం ఇంకా చూడబోం కూడా. అట్లా ఒక్క నాయకుడి కోసం యావత్ ప్రపంచంలో ఉండే మన ఆంధ్రులు కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి ఒక్క నాయకుడి కోసం పోరాడారంటే అది నాయకత్వం అంటే. చివరికి మనం పోయేటప్పుడు మనం డబ్బు కాదు మనం తీసుకెళ్లేది, మనం చేసిన మంచి పని అనేది మిగిలిపోతుంది. పేరు, మనం 10 మందికి ఏం సహాయం చేశాం అది తలుసుకుంటారు ప్రజలు.
అట్లానే నేను ఇంతకంటే కూడా మీకు చెప్పవసరం లేదు చంద్రబాబు నాయుడు గారి గురించి. మరొక్కసారి ఈ సభకు ముగించే ముందు ప్రతి ఒక్కరికి, మా kuppam నియోజకవర్గం సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, నా పాదాభివందనాలు. మా కుటుంబం ఎప్పుడు మీకోసం నిలబడుతుంది. అట్లానే మా తెలుగుదేశం కార్యకర్తలు ఎట్లా మీరు చంద్రబాబు నాయుడు గారి కోసం కానీ పార్టీ కోసం నిలబడ్డారో అట్లా మా కుటుంబం ఎప్పుడు మన కార్యకర్తల్ని మర్చిపోదు. మేము కష్ట